నమస్కారం ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి హయగ్రీవ జయంతి పర్వదిన శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని రాఖీ పౌర్ణమి, జంధ్యాల పున్నమి, హయగ్రీవ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే ఈ పౌర్ణమికి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేసినప్పుడు ఒక కొబ్బరికాయ సముద్రంలో వదిలిపెట్టాలి. అందుకే దీన్ని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. అలా చేస్తే భయంకరమైన దిష్టి భాషలు అలా చేస్తే భయంకరమైనటువంటి దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలా చేసి దాంతోపాటుగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా రాఖీ పౌర్ణమి కాబట్టి ఈరోజు రాఖీ కట్టేటప్పుడు ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, బలిచక్రవర్తిని పాతాళానికి పంపించినటువంటి శ్రీ మహావిష్ణువు శక్తి మొత్తం కూడా ఈ రాఖీ రూపంలో కడుతున్నాను. ఆ విష్ణు శక్తి సంవత్సరం పాటు కాపాడాలి, ఆ విష్ణు శక్తి నీకు రక్షగా ఉండాలి అని అర్థం. కాబట్టి ఎవరైనా సరే రాఖీ కట్టేటప్పుడు ఈ శ్లోకం చదివి రాఖీ కట్టినట్లయితే సంవత్సరం పాటు కట్టిన వాళ్ళని, కట్టించుకున్న వాళ్ళని విష్ణు శక్తి ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. అందుకే రాఖీ కట్టేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. అలాగే రాఖీ అనేది కేవలం సోదర సోదరీమణులు కట్టుకునేది మాత్రమే కాదు, రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలని భావించామో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి రాఖీ కట్టవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే రాఖీ కట్టడానికి కూడా ప్రత్యేకమైన సమయాన్ని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎప్పుడైనా అపరాహ్న సమయంలో, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య ప్రాంతంలో రాఖీ కడితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని గర్ఘ్యుడు అనే పేరు కలిగిన మహర్షి శాంతి కమలాకరం అనే ప్రామాణిక గ్రంథంలో ఈ విషయం చెప్పాడు. కాబట్టి రాఖీ కట్టేటప్పుడు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలాగే శ్రావణ పౌర్ణమిని హయగ్రీవ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. హయగ్రీవుడి గొప్పతనం గురించి మహాభారతం శాంతి పర్వంలో చెప్పారు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని తీసుకురాగలిగాడంటే హయగ్రీవుడిని పూజించటమే కారణమని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎవరైనా విద్యార్థులు విద్యారంగంలో రాణించాలన్నా, సంగీత నాట్య రంగాల్లో రాణించాలన్నా, మేనేజ్మెంట్ విద్యల్లో రాణించాలన్నా శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని ఖచ్చితంగా అర్చన చేయాలి. చాలామందికి పెళ్ళిళ్ళు ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ఇవన్నీ కూడా జాతకంలో సప్తమ స్థానంలో శని ఉండటం వల్ల కలుగుతాయి. ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో సప్తమం అంటే ఏడో స్థానంలో శని ఉంటే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు ఉంటాయి. అవన్నీ పోవాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజించాలి. మీ గృహంలో హయగ్రీవుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆ చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి తెల్లటి పుష్పాలతో హయగ్రీవుడిని పూజించాలి. తెల్లటి పూలమాలిక అలంకరించాలి. హయగ్రీవుడికి సంబంధించి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుతూ తెల్లటి పుష్పాలతో హయగ్రీవుడి చిత్రపటానికి ఇంట్లో పూజ చేసుకోండి. చదువు పరంగా, సంగీత నాట్య రంగాల పరంగా, మేనేజ్మెంట్ కోర్సుల పరంగా, వివాహ దాంపత్య పరంగా అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఎవరైనా తొందరగా సొంతిల్లు కొనుక్కోవాలన్నా, కట్టుకోవాలన్నా, భూముల తగాదాలు ఉన్న వాళ్ళు ఆ తగాదాల నుంచి బయటపడాలన్నా, కోర్టు సమస్యల నుంచి తొందరగా బయటపడాలన్నా హయగ్రీవుడికి శ్రావణ పౌర్ణమి సందర్భంగా శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యం పెట్టండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. అలాగే హయగ్రీవుడికి ఉడకబెట్టినటువంటి ఉలవలు గనక నివేదన చేసినట్లయితే ఆకస్మిక సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇలా హయగ్రీవుణ్ణి అర్చన చేయటం ద్వారా శ్రావణ పౌర్ణమి సందర్భంగా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జంధ్యాల పున్నమి కాబట్టి పాత యజ్ఞోపవీతాన్ని తీసివేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధారణ చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా రాఖీ పౌర్ణమి ఈ సందర్భంగా రాఖీ కట్టేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఏన బద్ధో బలీరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఈ శ్లోకం చదువుకుంటూ రాఖీ కడితే విష్ణు శక్తి సంవత్సరం పాటు కాపాడుతుంది. అలాగే హయగ్రీవుడిని పూజించేటప్పుడు ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. శ్లోకం చదువుకోండి, మంత్రం చదువుకోండి, విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి హయగ్రీవ జయంతి పర్వదిన శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.